ఆవు పాలు ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమని, ఆవు ఒక కులానికో మతానికో సంబంధించింది కాదని, ప్రతి ఒక్కరికి ఒకే రకమైన పాలిస్తుందని అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నిర్వాహకులు బాలకృష్ణ గురుస్వామి అన్నారు. కూకట్పల్లి జయనగర్ కాలనీలో స్వదేశీ నేషనల్ ప్రొడక్ట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దేశీ ఆవు పాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బాలకృష్ణ గురుస్వామి, వడ్డీ కృషి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గోమాతను రక్షించాలని, ఆధునిక సైన్స్ వల్ల సాధ్యం కాని ఎన్నో విషయాలు ఆవు ద్వారా 100% సాధ్యమవుతోందన్నారు. పూర్వం 150 కోట్లు ఉన్న ఆవులు ప్రస్తుతం 10 కోట్లకు అంతరించాయని వాపోయారు. భారతదేశంలోనే ప్రతిరోజు 50,000 ఆవులను మాంసానికి వినియోగిస్తున్నారని, ఈ దుశ్చర్యను నిర్మూలించి గోవులను రక్షించాలని కోరారు.
పోయిన సంవత్సరము ఇదే రోజు ఫిబ్రవరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఒక్కరు జరిగింది. కానీ అయినా పోయిన
ఏ దేశంలో అయితే గోవు మాతగా కొలవబడుతుందో అదే దేశము ఆవిడ తల నరికి విదేశాలకి ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం గోప్రేమికులైన మనందరము ఈ పరిస్థితిని మార్చాలనే సంకల్పంతో అంతరించిపోతున్న గోజాతి, మన భారతీయుల సాంస్కృతిక చిహ్నమైన గోవు కేవలం సాంస్కృతిక చిహ్నమే కాదు, మనకి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడే గోవుని మనము కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చింది. అయితే ఒక అరటిపండు పెట్టి పూజలు చేసి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి బాధ్యత అయిపోతుంది అనుకుంటుంది హైందవ సమాజం. అలా కాదు. గోవుని కాపాడాలి అంటే గోవు యొక్క పంచగవ్యాల వినియోగాన్ని మన ఇళ్లల్లోకి తీసుకొస్తే కానీ తిరిగి పూర్వ వైభవం ఏదైతే ఉందో, అసేతు హిమాచలము మనము ఒక్క భిక్షగాడిలైన సమాజం ఎప్పుడైతే చూసామో అలాంటి సమాజాన్ని మనం తిరిగి చూడగలమని ప్రగాఢంగా నమ్ముతూ ఇలాంటి గోమహత్యాన్ని తెలియజేసే కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన రాజు శెట్టి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యంత వైభవంగా దేశీయ ఆవుపాల పార్టీని మొదటి కార్యక్రమంగా చేస్తున్నాము. ఇది ఆ గోమాత కృపతో ఇది యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న గోభక్తులందరినీ ఒక కదలిక తీసుకువచ్చి వాళ్ళ ఇళ్లలోకి పంచగవ్యాల వినియోగం పెంచి పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వాళ్ళ భాగస్వామ్యం గోరక్షణలో ఉండాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. గోమాతకి జై.
ఆవు అంటే ఒక కులానికో ఒక మతానికి సంబంధించింది కాదు. ఆవుకు మతం లేదు. హిందువులైనా, క్రిస్టియన్ అయినా, ముస్లింలైనా ప్రతి ఒక్కరికి కూడా ఒకే రకమైన పాలు ఇస్తుంది ఈ గోమాత. అలాంటి గోవు అన్యాక్రాంతం అయిపోతుంది. 150 కోట్లకు పైగా ఉండే గో జనాభా ఈరోజు 10 కోట్ల లోపలికి చేరుకుంది. రోజు 50,000 ఆవులకు పైగా భారతదేశ వ్యాప్తంగా అతి విచక్షణ రహితంగా కోసేస్తూ ఉన్నారు. ఈరోజు గోమాంసం ఎక్స్పోర్టేషన్లో మన భారతదేశము దాదాపు 2వ స్థానానికి చేరుకుంది. ఒక్కసారి ఆలోచించండి, మన గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. యజ్ఞయాగాది క్రతువులకు పంచగవ్యాలు కావాలి. అలాంటి పంచగవ్యాలు కావాలంటే గోవులు లేకపోతే పంచగవ్యాలు లేవు. వర్షం పడాలంటే యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయాలంటే పంచగవ్యాలు కావాలి. ఈ గోవులు అంతరించిపోతే మన పిల్లల భవిష్యత్తు ఎట్లా? వర్షాలు లేకపోతే ఈ భూమిపై పంటలు ఏ విధంగా పండుతాయి? రేపు మన భవిష్యత్ పిల్లలకు ఆహారం ఏ విధంగా? అందుకే పాలకులు, ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇక్కడ ఆవును మతంతో ముడిపెట్టద్దు, ఆవుకు మీరెవరు పూజ చేయాల్సిన అవసరం లేదు. సైంటిఫిక్గా మీ అందరికీ ఆవు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున మెడికల్ మాఫియా అవుతుంది. పంచగవ్యాలతో మనము అతి తక్కువ ఖర్చులో క్యాన్సర్ లాంటి మహమ్మారిని కూడా తరిమి కొట్టేది ఈ గోమాత. అలాంటి గోవును రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయునిపై ఉన్నది. కాబట్టి అందుకే అంటారు గావస్య విశ్వస్య మాతరహ, గోవు విశ్వానికే తల్లి వంటిది. ఈరోజు ప్రపంచానికి చరిత్ర నాగరికత నేర్పింది మన భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈ గోమాతకు ఎంతో వైభవం ఉన్నది. ధర్మం 4 పాదాలపై నడుస్తుందంటే ఆ నడిచే దేవాలయమే ఈ గోమాత. అలాంటి గోవును రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. ఈరోజు స్వదేశీ న్యాచురల్స్ వారు ప్రజల గుండెల్లోకి గోవుని తీసుకువెళ్ళాలి. పంచగవ్యాలతోని తక్కువ డబ్బులతోని ప్రజల రోగాలను, ఆరోగ్యాన్ని కాపాడి వాళ్ళ రోగాలను హరించే విధంగా ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని వారు ముందుకు తీసుకెళ్లాలని, ఆ కార్యక్రమంతో ప్రతి ఒక్క ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వమే ఇనిషియేటివ్గా తీసుకొని అన్ని జిల్లాలు, మండలాల్లో ఏర్పాటు చేయవలసిందిగా మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. జై గోమాత.